అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మూడో విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందంటే 22వ విడత అనమాట. ఈ సంవత్సరానికి సంబంధించి మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా కనుక చేసుకుంటే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇట్లా మీరు లబ్ధి పొందితే దాని ప్రకారం మీరు లబ్ధి అనేది అంటే ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ఆ విధంగా మీరు కనుక చేస్తే మీరు ఖచ్చితంగా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారంతా కూడా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఏం చేయాలి ఏంటి అనేది మీకు ఇక్కడ నేను క్లారిటీగా అయితే తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మరి ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క అప్డేట్ను కూడా మీరు కనుక చేసుకుంటే దాని ప్రకారం ఇక్కడ మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు ఎదురు చూస్తూ ఉంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా నేను చెప్పేటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఏ రైతులు లబ్ధి పొందాలి, ఏంటి, ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా వీడియో కింద మీకు అప్డేట్ అయితే ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. దాని ప్రకారం మీరు చేస్తే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేయాలి. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుంటేనే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 22వ విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 22వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఈ సంక్రాంతి కానుకగానే విడుదల చేస్తామనుకున్నారు, కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా ఇక్కడ అప్డేట్ అయితే కాలేదు. దానివల్ల మనకు ప్రభుత్వం అయితే మరికొంత సమయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా రైతులు ఇలా కనుక చేసుకుంటే మీరు అంటే ఈ పథకానికి అప్లై చేసుకోవడం, ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీరు డబ్బులు పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీరు డబ్బులు అయితే పొందలేరు. ఇప్పటికే డబ్బుల విడుదలకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. వాటన్నిటినీ కూడా మీరు చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా మీరు అప్డేట్స్ అవి చేసుకోండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి పీఎం కిసాన్ 21వ విడత లేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ కూడా 22వ విడత డబ్బులకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలి ప్రతి రైతన్న కూడా. అప్పుడే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు అయితే రావు. మరి ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్డేటు. మీరు ఖచ్చితంగా దీంతోపాటు మీరు అన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను అందిస్తూ ఉంటాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ అని చెప్పి అందిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేందుకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేటెడ్గా చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ కూడా ఉంటాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని కూడా పొందడానికి మీరు మరికొన్ని అప్డేట్స్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మీరు తెలుసుకోండి. దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఈ ఈకేవైసీ అనేది చేసుకోండి తప్పనిసరిగా. ఈకేవైసీకి మరిన్ని ఆప్షన్స్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. మరి దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాలోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక వెంటనే కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీ అర్హతలను బట్టి మీరు ఎన్పిసిఐ లింక్ కనుక ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత 6000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నాయి అనమాట. మరి 6000 రూపాయలు మీకు రావాలంటే నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా మీరు ఆల్రెడీ చేసుకుని ఉండాలి. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇట్లా ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ అనేది ఉంటేనే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. ఇవి ఉంటేనే మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు అయితే జమ కాదనమాట. ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మీకు అవకాశం అయితే కల్పించింది. మరి వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్పినట్లుగా కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా మీరు కొత్త వారు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో ప్రభుత్వం అయితే మీకు చోటు కల్పిస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు. అర్హత ఉంటే చాలు. చిన్న చిన్న సన్నకారు రైతులకు మాత్రమే అవకాశం ఉంటుంది. మరి చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీ ఖాతాల్లోకి ఇక్కడ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి రెడీగా ఉండాలి. మీరు రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇట్లా మీరు ఎప్పుడైతే లబ్ధి పొందుతారో అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. annadatasukhiboa.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు వీటన్నిటిని కూడా ఎంటర్ చేసి మీకు ఈ పీఎం కిసాన్ జాబితాలో చోటు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయం మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది చిన్న చిన్న కారణాల వల్ల ఈ డబ్బులు పొందలేకపోతున్నారు. దీని పట్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే మనకు అందించడం జరిగింది. మరి దాని ప్రకారం మీరు అప్డేట్స్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఎప్పటికప్పుడు అప్డేట్స్ను మన ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఈ సంక్రాంతి కానుకగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మూడో విడత 6000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.